కూడా చెప్పుకోవచ్చు.
సంక్షేమంతో పాటు దాడులు కూడా బాగానే చేస్తున్నారు మీరు.
దాడులనే సాంప్రదాయాన్ని చూసుకోవచ్చు.
అయితే ఆ అంబటి రాంబాబు గారి ఇంటి మీద దాడి చేయడం తప్పు కదా?
అంబటి రాంబాబు గారి ఇంటి మీద దాడి చేయడం తప్పు అనేది అండి, కక్ష తీర్చుకోవడం ఎలా అవుద్ది అంటున్నారు.
ఇది కక్ష తీర్చుకోవడం కదా
కానీ పట్టాభి గారు ఆరేడు సంవత్సరాల చిన్న పాప
అడిగారు.
జోగి రమేష్ గారు లాంటి నాయకులు నోటుకొచ్చినట్టు పేలితే.
Welcome to R R news. నేను పలివెల రాజా. ప్రస్తుతం మనం తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత ఎర్రాబత్తుల గోవిందనాయుడు గారితో ఉన్నాం. అసలు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినప్పటి నుంచి పరిపాలన ఎలా సాగుతుంది, దాడులు ఏ విధంగా సాగుతున్నాయో నాయుడు గారిని అడిగే ప్రయత్నం చేద్దాం. నమస్తే గోవిందనాయుడు గారు.
నమస్తే రాజా గారు, చెప్పండి సార్.
ఏంటి సార్, ఏంటి మీ పరిపాలన ఎలా సాగుతుంది, మీ ప్రభుత్వ పరిపాలన?
మా ప్రభుత్వ పరిపాలన కూటమి ప్రభుత్వం చాలా చక్కగా చేస్తుంది. అందులో సంక్షేమం, అభివృద్ధి రెండు చక్రాలుగా చాలా చక్కటి ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకులు లోకేష్ గారు కలిసి మోడీ గారి ఆశీస్సులతో చాలా చక్కగా నడుపుతున్నారని చెప్పేసి మేమే కాదు ప్రజలందరూ కూడా చెప్పుకుంటున్నారు.
సంక్షేమంతో పాటు దాడులు కూడా బాగానే చేస్తున్నారు మీరు.
దాడులనే సాంప్రదాయాన్ని తీసుకొచ్చింది వైసీపీ వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారు. అది కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యం కాదు, స్వభావం కాదు. ఎందుకంటే పోయిన మీటింగ్లో మీరు చూసే ఉంటారు, ఒక కార్యకర్త వ్యక్తిగతంగా మాట్లాడుతుంటే వెంటనే చంద్రబాబు నాయుడు గారు కలగజేసుకుని వ్యక్తిగతంగా ఎవరు మాట్లాడొద్దు అనే సందర్భం కూడా పోయిన మహానాడులో కూడా జరగడం జరిగింది. కావాలంటే మీరు వీడియో క్లిప్ కూడా చూసుకోవచ్చు.
అయితే ఆ అంబటి రాంబాబు గారి ఇంటి మీద దాడి చేయడం తప్పు కదా?
అంబటి రాంబాబు గారు ఇంటి మీద దాడి చేయడం తప్పు అనేది మీరు అనుకుంటున్నారు, కానీ అంబటి రాంబాబు గారు ఏం మాట్లాడారు అనేది మీ మీడియా సోదరుల ద్వారానే బయటకు రావడం జరిగింది.
నెక్స్ట్ నెక్స్ట్ వెంటనే ప్రెస్ మీట్ పెట్టి ఆయన సారీ కూడా చెప్పారు కదా, ఎలా మాట్లాడకూడదని చెప్పి.
సారీ చెప్పేది కరెక్టే, కానీ గతంలో మా కార్యాలయం మీద, తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద, అంతేకాకుండా పట్టాభి గారి మీద దాడులు చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఏమని ఇచ్చారండి?
వీళ్ళు బోసిడీకే అన్నందుకు ఎవరో పట్టాభి గారు కార్యకర్తల మనోభావాలు దెబ్బతినడం వల్ల దాడి చేయొచ్చేమో, చేసుండొచ్చు అని చెప్పేసి సముదాయించారు చెప్ప జగన్మోహన్ రెడ్డి. మా కార్యకర్తలు తొందరపాటుతనం తప్పు చేశారు అని చెప్పేసి ఏ రోజు కూడా మాట్లాడలేదు. అది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అది కరెక్ట్ అయినప్పుడు మరి ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల యొక్క మనోభావాలు దెబ్బతినవండి, కక్ష తీర్చుకోవడం ఎలా అవుద్ది?
ఇది కక్ష తీర్చుకోవడం కదా.
వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నప్పుడు మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మనోభావాలు దెబ్బతినవా?
ఇప్పుడు అంబటి రాంబాబు గారి ఇంట్లో అంబటి రాంబాబు గారిని తీసుకెళ్లి సెంట్రల్ జైల్లో పెట్టారు. పెట్టిన తర్వాత ఇంట్లో ఓన్లీ లేడీసే ఉన్నారు. అలాంటి లేడీస్ ఉన్న ఇంటి మీద వెళ్ళి దాడులు చేయడం అనేది తెలుగుదేశం పార్టీకి ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇది కరెక్ట్ కాదని మీరు అంటున్నారు. కానీ పట్టాభి గారు ఆరేడు సంవత్సరాల చిన్న పాప భయాందోళన గురవుతున్నా కూడా లెక్క చేయకుండా వాళ్ళ ఇంటిని ధ్వంసం చేసినప్పుడు ఆ పాప బాత్రూంలో దాక్కునే భయానకమైన పరిస్థితి ఉన్నప్పుడు మీ మీడియా సోదరులు కానీ వాళ్ళు కానీ ఏ రోజు కూడా పెదవిప్పింది తప్పు అనే సందర్భాలు లేవు.
కాబట్టి మీరు దాడులు చేస్తున్నారు.
దాడులు చేస్తున్నారు అనలేదు, మేము చెయ్యం దాడులు. మా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆలోచన కానీ పవన్ కళ్యాణ్ గారి ఆలోచన కానీ దాడులు చేయండి అని కానీ ఏ రోజు సమర్థించలేదు. ఎవరైనా మీరు చూడొచ్చు, గుంటూరులో పవన్ జగన్మోహన్ రెడ్డి గారి భార్య గురించి ఒక తప్పుగా మాట్లాడాడని జైల్లో పెట్టడం జరిగింది.
అవును, చంద్రబాబు నాయుడు గారు.
ఇంతకన్నా నిదర్శనం ఏం కావాలండి మీకు? చంద్రబాబు నాయుడు గారు వ్యక్తిగతంగా ఎవరిని దూషించడానికి కుదరదని చెప్పడానికి సొంత పార్టీ కార్యకర్తనే జైల్లో పెట్టడం జరిగింది.
అదేవిధంగా జోగి రమేష్ గారి ఇంటిపై కూడా పెట్రోల్ బాంబులతో తెగబడడం, ఇవన్నీ ఇవన్నీ తప్పు కదా గోవిందనాయుడు గారు.
జోగి రమేష్ గారు లాంటి నాయకులు నోటుకొచ్చినట్టు పేలితే ఊరుకోవడానికి ఎవరు సిద్ధంగా ఉండరు. దానికి అదే కారణం.
ఇప్పుడు మాటకి మాట సమాధానం చెప్పొచ్చు కదా, దాడులు ఏంటి, ప్రతి చర్యలు ఏంటి, ప్రతి దాడులు ఏంటి?
మాటకు మాట సమాధానం చెప్పే పరిస్థితిలో వాళ్ళు లేరు. ఏదో రకంగా కూటమి ప్రభుత్వాన్ని డిస్టర్బ్ చేయాలనే కార్యక్రమంలో భాగంగానే ఇది జరుగుతుంది.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ లీడర్స్ బాగానే ఉన్నారు. అంటే లీడర్స్ అంటే I mean Chandrababu Naidu గారు కానీ లోకేష్ గారు కానీ దాడులకు చాలా దూరంగా ఉండాలి, దాడులు చేయొద్దు అని చెప్పిన నేపథ్యంలో తెలుగు తమ్ముళ్ళుగా మీలాంటి కార్యకర్తలు కావచ్చు, మీలాంటి సీనియర్ లీడర్లు ఫాలో అవ్వాలి కదా, మరి ఎందుకు ఫాలో అవ్వట్లేదు?
ఫా డెఫినెట్గా ఫాలో అవుతున్నాం, డెఫినెట్గా ఫాలో అవుతున్నాం కాబట్టి ఫాలో అవుతున్నాం కనుకే ఇలా ఉంది.
ఏది ఎలా ఎలా దాడులు చేయడమా?
వాళ్ళ మాటలు, పవన్ కళ్యాణ్ గారి మాటలు కానీ, చంద్రబాబు నాయుడు గారి మాటలు కానీ, లోకేష్ గారి మాటలు కానీ మేము వాళ్ళ ఏకీభవించి వాళ్ళ చెప్పిన విధంగా నడుచుకుంటున్నా గురించే మేము ఇంకా ఇంత శాంతియుతంగా ఉన్నాం. ఎందుకంటే ఏ రోజు కూడా మేము ఎవరి మీద కూడా దాడి చేయలేదు. ఆ ఏరియాలోనే దాడి జరిగింది. అది కూడా అంబటి రాంబాబు గారు మాట్లాడిన విధానం ఏదైతే ఉందో అది మీ మనసుకి చెప్పండి, మీకు కరెక్ట్ అనిపిస్తుందా?
తప్పే, కాకపోతే తప్పుకు సారీ చెప్పారు కదా.
ఏదండి సారీ చెప్పే లోపల ఎవరైతే కార్యకర్తలు ఉంటారో వాళ్ళ మనోభావాలు దెబ్బతింటే ఆటోమేటిక్గా ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి.
ఓకే, అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు అంబటి రాంబాబు గారిని పలకరించడానికి వెళ్ళారు. అంబటి రాంబాబు గారి కుటుంబాన్ని ఓదార్చడానికి వెళ్ళారు. ఈ ఓదార్చే క్రమంలో కూడా ఆ అదొక నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ఆయన మాస్ లీడర్ అని చెప్పుకోవచ్చు. అంత జనం కూడా అదే స్థాయిలో వచ్చారు. అదేవిధంగా తర్వాత ప్రశ్న అడ్రస్ చేస్తూ కూడా వడ్డీతో సహా మొత్తం తిరిగిస్తామనేసి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. దానికి మీ తెలుగు తమ్ముళ్ళు, మీ తెలుగు కార్యకర్తలు అందరూ రెడీగా?
ఏమండి, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో చేసిన వడ్డీలకి అప్పులకే ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో వడ్డీలు కట్టడానికి ఇప్పుడున్న ప్రభుత్వం తనమునకలు అవుతుంది తనమునకలు అవుతుంది.
అప్పులంటే అప్పులంటే ఎలాంటి?
ఏం చేశారో మీకు తెలుసు కదా, ఏట్ల మీద అప్పులు తెచ్చారో జగన్మోహన్ రెడ్డి గారు. ఈయన వడ్డీ తీర్చడానికి ఆ అప్పులకే వడ్డీ తీర్చడానికి కూటమి ప్రభుత్వం తనమునకలు అవుతుంది. ఇది ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఇంకొక పదిహేను
అంటే మీరు చెప్పి ఫైనాన్షియల్ అప్పులా లేదంటే ఈ తగువులకు సంబంధించి
ఏదైనా అది ఫైనాన్స్ అవ్వచ్చు, మీకు తెలుసు, ఫైనాన్స్ అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, what ever maybe, ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పులకి కూటమి ప్రభుత్వం బాధ్యత తీసుకుని ఇంకొక పదిహేను ఇరవై ఏళ్ళు ఈ అప్పులకు వడ్డీలు కడితేనే కానీ ఆయన చేసిన విధానాలన్నీ కూడా సెటరేట్ అయ్యే పరిస్థితి లేదు.
అయితే అప్పుడు జరిగిన వాటికి ప్రతీకార చర్యగా ఈ చర్యలు చేస్తున్నారని మరి బయట మీడియా కానీ పబ్లిక్ కానీ అనుకుంటుంది.
ఎవ్వరో ప్రజలు ఎవ్వరో కూడా అనుకోవట్లేదు. ఎందుకంటే అండి, అంబటి రాంబాబు గారు ఏదైతే తప్పుడుగా మాట్లాడారో దాన్ని ఎవరో సమర్థించట్లేదు. ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క ఆయనే సమర్థిస్తున్నాడు. అది తప్పు. ఎందుకంటే ఈ అరాచక కక్ష సాధింపు కార్యక్రమాలు అనేది ప్రజావేదిక కోల్చడం దగ్గర నుంచి కూడా ఈ వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు స్టార్ట్ చేసి పట్టాభి గారిని జైల్లో పెట్టి నానా హింసలు పెట్టారు, రఘురామకృష్ణరాజు గారిని జైల్లో పెట్టి నానా హింసలు పెట్టారు, గల్లా జయదేవ్ గారిని జైల్లో పెట్టి నానా హింసలు పెట్టారు. అనేక రకాలుగా టీడీపీ కార్యకర్తలందరినీ కూడా హింసలకు గురి చేసినా కానీ ఏ రోజు కూడా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ రోజు కూడా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఏ రోజు కక్ష సాధింపు చర్య అనేది ఏ రోజు తీర్చుకోలేదు, చెయ్యండి అని ఎవరికి కూడా చెప్పలేదు.
అంటే ఇప్పుడు నారా లోకేష్ గారు రెడ్ బుక్ రాశారు, రెడ్ బుక్ లో పేర్లు ఎన్నో ఉన్నాయి, అంటే రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అని కూడా వైసీపీ ఆరోపిస్తుంది.
రెడ్ బుక్ రాజ్యాంగం అనేది ఎవరైతే అధికారాన్ని దుర్వినియోగం చేశారో, ఎవరైతే అధికారాన్ని దుర్వినియోగం చేసి అరాచకాలు సృష్టించారో వాళ్ళందరినీ కూడా రెడ్ బుక్లోకి ఎక్కించడం జరిగింది. అదే రకంగా వాళ్ళందరినీ కూడా ఎవరైతే గత ప్రభుత్వంలో అధికారాన్ని దుర్వినియోగం చేసి అక్రమాలకు పాల్పడి అన్యాయాలకు పాల్పడ్డారో వాళ్ళందరినీ కూడా ఈరోజు ఏదైతే ఆధారాలతో సహా రాజ్యాంగబద్ధంగా ఆధారాలతో సహా లీగల్గా వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అంతే తప్ప కక్ష సాధింపు చర్య అనేది కాదు, ముమ్మాటికే కాదు.
అంటే మీ అంటే మీ ప్రభుత్వం టోటల్ వైట్ పేపరా?
వైట్ పేపర్ హండ్రెడ్ పర్సెంట్ దాడిలో వైట్ పేపర్ ఎలా అవుతుంది?
ఎలా ఈ దాడుల వల్ల?
కాదు. హండ్రెడ్ పర్సెంట్ అన్ని రకాలుగా సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండు చక్రాలుగా మలిచి నడిపిస్తున్న గవర్నమెంట్ మా కూటమి ప్రభుత్వం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు సమన్వయంతో మోడీ గారి ఆశీస్సులతో లోకేష్ బాబు గారు ముగ్గురు కూడా ఈరోజు రాష్ట్రాన్ని అభివృద్ధిపరిచి ఎన్నో రకాల సంక్షేమ పథకాలని అందిస్తూ ఈరోజు ఒక మాట అండి,
మీరు సంక్షేమ పథక మీ సంక్షేమ పథకాలు సంక్షేమ పథకాలు సరిగా అభివృద్ధి మీ సంక్షేమ పథకాలు సరిగా అందించట్లేదు కాబట్టి డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నారు అంటే ప్రతిపక్షం.
లేదు డైవర్ట్ పాలిటిక్స్ ఎవరు చేశారండి?
మీరే.
చంద్రబాబు నాయుడు గారిని తిట్టి చంద్రబాబు నాయుడు గారిని తిట్టింది డైవర్ట్ పాలిటిక్స్ మేము చేసామా?
అవును, మీరు ఫ్లెక్సీలు పెట్టారు కాబట్టి మీరు ఫ్లెక్సీలు పెట్టారు.
తిట్టించామా? ఎవరు? డెఫినెట్గా పెడతారు.
ప్రజలను రెచ్చగొట్టడం, I mean కార్యకర్తలను అటు వైసీపీ కార్యకర్తల మనోభావాలు కూడా దెబ్బతింటాయి. ఫ్లెక్సీలు పెట్టి మీరే రెచ్చగొట్టి మళ్ళీ ఇవాళ మీరే ఎలా అంటే ఎలాగే?
రెచ్చగొట్టే విధానం అది కాదండి. ఎందుకంటే గత ప్రభుత్వంలో వైజాగ్లో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీటింగ్ జరిగినప్పుడు పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారి, చంద్రబాబు నాయుడు గారి ఫోటోలు పెట్టి కిక్ బాక్సింగ్ పెట్టి ఫ్లెక్సీలు పెట్టిన దాఖలాలు మీరు చూడలేదా?
కిక్ బాక్సింగ్ పెట్టారు పెట్టారు
లేదా క్లిప్స్ పెట్టించమంటారా మీకు? చెప్పండి. వాళ్ళు చేస్తే కరెక్టు, మేము చేస్తే తప్ప
అంటే ఆ అప్పులకి ఇప్పుడు వడ్డీలు కడుతున్నారు మీరు.
కాదు.
గోవింద్ గారు ఫైనల్గా ఏం చెప్తారు ఏంటి అసలు మీ ప్రభుత్వం కోసం?
మాది ఒకటే లక్ష్యం. మా కూటమి ప్రభుత్వంలో మా చంద్రబాబు నాయుడు గారు కానీ, మా లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అదే మా శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభ రాజా గారు కానీ, వాళ్ళందరిది కూడా ఒకటే లక్ష్యం. మా సత్యప్రభ రాజా గారు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే కార్యక్రమంలోనే మగ్నమై ఉన్నారు. ప్రజలతో మమేకమవుతూ ఈరోజు సంక్షే ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమ కార్యక్రమాలని, అభివృద్ధి కార్యక్రమాలని కూడా ప్రవేశపెడుతూ ఈరోజు ప్రజా సంక్షేమం కోసం అహర్నిశలు కూడా మా ఎమ్మెల్యే గారు పాటుపడడం జరుగుతుంది. అదే రకంగా మాకు ఈ కూటమి ప్రభుత్వంలో ఏ రోజు కూడా మా కార్యకర్తలు ఎప్పుడు కూడా రప్ప రప్ప రాజకీయం అనేది మేము చెయ్యం. శాంతయుతంగా మా ఏదైతే మా హైకమాండ్ చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ
రప్ప రప్ప రాజకీయాలు చేయరు కానీ పెట్రోల్ బాంబులు వేస్తుంటారు,
పెట్రోల్ పంపులు వేసుకున్నది వాళ్ళు, మేం కాదు. వాళ్ళు వేసుకున్నారు, వాళ్ళ సంస్కృతి. ఎందుకంటే పూర్వం ట్రైన్లు, బస్సులు ఇవన్నీ సమర్థించుకోవట్లేదు.
సమర్థించుకుంటున్నారు.
సో శాంతియుతంగా వాళ్ళు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మా ఎమ్మెల్యే గారు ఏదైతే చెప్తే అదే ఫాలో అవుతాం. తూచా చెప్పకుండా శాంతియుతంగా మా నియోజకవర్గాన్ని మేము అభివృద్ధి చేసుకోవడం పనిలో ఉంటాం తప్పించి మాకు వేరే వద్దు. అలాగని చెప్పేసి చేతులు ముడుచుకుని తెలుగుదేశం కార్యకర్త ఉంటాడు అనుకోవడం మాత్రం చాలా తప్పు. ఏమంటే ఒకటే రాజా గారు, మీ ఇంటికి వచ్చి పదే పది సార్లు మిమ్మల్ని తిడుతుంటే మీరు ఊరుకుంటారా చెప్పండి?
రియాక్ట్ అవుతారు.
అదే జరుగుతుంది. శాంతియుతంగా ఉంటాం. ఒకటో పది సార్లు మా తెలుగుదేశం పార్టీని, కార్యకర్తల్ని, మా నాయకుల్ని అంటే మాత్రం ఊరుకోము.
Okay,
అలాగని కావాలని మేము గొడవకి వెళ్ళాం.
thank you thank you మీరు మాకు సమయం ఇచ్చారు, చాలా thank you thank you.
Thank you sir, thank you.
అదే పరిస్థితి మనం గోవిందరెడ్డి గారితో ఇప్పటివరకు మాట్లాడాం. మాకు రప్ప రప్ప రాజకీయాలు వద్దు, ప్రశాంతకరమైన పరిపాలన అందించే పరి పనిలో ఉన్నాం మేము. కానీ కావాలనే వాళ్ళు రెచ్చగొట్టి మమ్మల్ని బయటికి తీసుకొస్తున్నారు అంతే తప్ప ఏ విధమైన చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ ప్రశాంతకరమైన రాజకీయం కావాలి. అదేవిధంగా ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీలో కూడా వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది.
ఇ- ఇటువంటి నియోజకవర్గాలు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఇటువంటి పరిస్థితి ఉండాలని మనతో గోవిందనాయుడు గారు అంటున్నారు.